ఫ్రెండ్స్, మక్కజొన్న గ్యారెలు ఫ్రెండ్స్ ఎలా చేయాలో మీకు చూపిస్తా.
Hi friends, welcome to my channel Anushiva 2671.
Friends,
Friends, నేను ఈరోజు మక్కజొన్న గ్యారెలు చేస్తాను. దానికోసం నేను ఒక 10 పచ్చిమిర్చి తీసుకున్నా ఫ్రెండ్స్. నేను పచ్చిమిర్చి మిక్సీలోనే పట్టుతాను, ఎందుకంటే ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు, చెల్లె పిల్లలు. మిర్చి మిక్సీ పట్టడంతోనే మంచిది, లేకపోతే కట్ చేస్తే వాళ్ళకు తగిలితే తినలేరు. దానికోసం ఒక వెల్లుల్లి గడ్డ వేసుకుంటాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నాకు కొద్దిగా నా వాయిస్ డిస్టర్బెన్స్గా ఉన్నది, గొంతు నొప్పిగా ఉంది, వాయిస్ సరిగ్గా రావటం లేదు. బలగం సినిమాలో సాంగ్ పాడిన మా పెద్దనాన్న ఫ్రెండ్స్, తను రీసెంట్గా 3 డేస్ అవుతుంది చనిపోయిండు. మా నాన్న వాళ్ళ అన్నయ్య, మా నాన్న లేడండి. పెద్దనాన్న బాగా చూసుకునేది మమ్మల్ని, కానీ హెల్త్ బాగాలేక కిడ్నీ సమస్యతో చనిపోయిండు. దానివల్ల ఏడవడం వల్ల కొద్దిగా గొంతు నొప్పిగా ఉంది, వాయిస్ సరిగ్గా రావట్లేదు. దీనికోసం నేను ఇవి 3 డేస్ అవుతుంది ఫ్రెండ్స్ మొక్కజొన్నలు తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టిన. మా బాబు ఒకటే తిరగా చెయ్యమ్మా ఇంకా ఎన్ని డేస్ పెడతావు ఫ్రిడ్జ్లో అంటే చేస్తున్నా. దీనికోసం ఏమేమి వేసిన, 10 పచ్చిమిర్చి వేసిన ఫ్రెండ్స్. దీంట్లోనే వెల్లుల్లి గడ్డ ఒకటి పెద్దది వేసుకున్నా, కొద్దిగా జీరా వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక 2 స్పూన్స్ జీరా వేసుకుంటాను. నేను ఒక 5 కంకులు తీసుకున్నా ఫ్రెండ్స్, 5 కంకులు తీసుకున్నా. ఇందులోనే ఇంకా ఒక స్పూన్నర సాల్ట్ తీసుకుంటున్నా. దీన్ని చక్కగా మిక్సీ పట్టుకుంటా ఫ్రెండ్స్.
మిక్సీ పట్టుకున్నా. ఇప్పుడు దీన్ని కొద్దిగా కరివేపాకు వేసుకుంటా ఫ్రెండ్స్. ఇలాంటి కటర్ ఉంటే కట్టర్తో కట్ చేయొచ్చు, లేకపోతే సీజర్ లేదా షాక్తో అయినా అట్లా చిన్న చిన్న కట్ చేసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్ కరివేపాకు. ఇప్పుడు ఇలా దీనితోటి పచ్చిమిర్చి, కొత్తిమీర అన్నీ చక్కగా కట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. టమాటో, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకోవచ్చు. మంచిగా యూజ్ అవుతుంది నాకు ఇది. మీషోలో, అమెజాన్లో కూడా ఉంటాయి. దీంట్లో నేను కొద్దిగా బియ్యం పిండి వేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే కొద్దిగా జారుగా ఉన్నది, అందువల్ల నేను బియ్యం పిండి వేస్తాను. అది కూడా ఎక్కువ వేసుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే మొక్కజొన్న ఫ్లేవరు లేకుండా చేస్తుంది కాబట్టి నార్మల్గానే వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చక్కగా మొత్తం కలిసేలా కలుపుకుంటా ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్యారెలు వేసుకోవడానికి మనం ఫస్ట్ కాలవాలంటే ఆయిల్ పోయాలి కదా. ఒక గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసి ఆయిల్ వేడి చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మొక్కజొన్న గారెలు కాల్చుకోవడానికి నేను ఇందులో ఆయిల్ పోస్తాను ఫ్రెండ్స్.
ఇది నేను ఇంత ముందుకు ఇన్సిడెంట్ వడలు చేసినప్పుడు యూజ్ చేసిన ఆయిల్ ఫ్రెండ్స్. అందువల్ల కొన్ని అలా ఒక్కలు లాంటివి కనబడుతున్నాయి. ఈ ఆయిల్ హీట్ అయ్యాక మనం గ్యారెలు వేసుకుందాం
ఫ్రెండ్స్. ఇలా ఆయిల్ రాసి కొద్దిగంత పిండి, మొక్కజొన్న మిక్సీ పట్టిన పిండి ఉన్నది కదా, ఇది
దీన్ని ఒక చిన్న హోల్ చేసుకుందాం.
మీడియంలో పెట్టుకొని
కాల్చుకోవాలి. ఇంకొకటి చూపిస్తా. ఈ విధంగా చేసుకోవాలి. దీనిపైన ఆయిల్ రాసి ఇలాంటి కవర్స్ ఉంటాయి కదా, ఆయిల్ కవర్స్, రవ్వ అలాంటి కవర్స్ ఉంటే ఈ విధంగా వేసుకొని దీంట్లోకి స్లోగా వేసుకోవాలి ఫ్రెండ్స్.
వీటిని ఈ విధంగా
స్లోగా ఇలా గ్యాస్ సిమ్లో ఉంచుకొని అన్నీ వేసుకొని తర్వాత గ్యాస్ మీడియంలో పెట్టి వీటిని చక్కగా కాల్చుకోవాలి. మిగతావన్నీ ఇలానే చేసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇగో ఇలా కాల్చుకొని వీటిని మనం ఒక జల్లి గిన్నెలోకి కింద ప్లేట్ పెట్టి ఒక జల్లి గిన్నె పెట్టేసి అందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. లోపల కాలవు, గుర్తుంచుకోండి
ఫ్రెండ్స్. ఇగో ఈ విధంగా జల్లి గిన్నెలో వేసుకోవాలి.
ఫ్రెండ్స్, నేను చేసిన వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చాలామంది చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. Bye friends.